నమస్కారం. కుంభమేళా గురించి సాయి శివ సుబ్రహ్మణ్యం గారు అద్భుతంగా వ్రాశారు. మీకోసం చదివి వినిపిస్తాను. మిత్రులారా, మహాశివరాత్రి జాగరణ పూర్తయింది. 144 సంవత్సరాల తరువాత వచ్చిన మహాకుంభమేళాలో 66.30 కోట్ల పావన స్నానాలు ముగిశాయి. మహాకుంభమేళాలో ప్రతి ఒక్కరూ కూడా వారి వారి స్వభావాన్ని బట్టి ప్రతి విషయాన్ని చూశారు. కోట్లాది మంది భక్తులు శ్రద్ధాభక్తుల ప్రవాహాన్ని చూశారు. ఇతర చిన్నపాటి వ్యాపారస్తులు దంత శుభ్రతకు పుల్లలు అమ్మేవారి నుంచి బొమ్మలు, బొట్టు బిళ్ళలు అమ్మేవారు, టీ అమ్మేవారి నుంచి టెంట్లు అద్దెకిచ్చేవారు, రిక్షా నడిపేవారి నుంచి ట్యాక్సీ నడిపేవారు, ఇతర వ్యాపారస్తులు తమ లాభాల్ని పదింతలుగా చూశారు. ప్రభుత్వం 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 3 లక్షల కోట్ల రూపాయల వ్యాపారాన్ని, 45,000 కోట్ల రూపాయల GST లాభాన్ని చూసింది. అంతేకాదు, ఇంకొక కోణంలో చూడాలంటే రాబందులు శవాలను చూశాయి, పందులు చెత్తను చూశాయి, నాస్తికులు మూఢనమ్మకాలను చూశారు, కపటవాదులు ప్రదర్శనను చూశారు, వామపక్షవాదులు మతోన్మాదాన్ని చూశారు, మతమార్పిడివాదులు ఆకలిని చూశారు, మీడియా కేవలం టీఆర్పీని చూసింది, కపటవాదులు కేవలం గందరగోళాన్ని చూశారు, స్త్రీవాదులు పితృస్వామ్యాన్ని చూశారు, అమ్ముడు పోయిన మేధావులు ద్వేషాన్ని చూశారు, ప్రతిపక్ష పార్టీలు లౌకికవాదం ప్రమాదంలో ఉందని చూశాయి, అర్బన్ నక్సల్స్ కాషాయ ఉగ్రవాదాన్ని చూశారు, ఇతరులు బాధితుల్ని చూశారు, మత ఏజెంట్లు మార్పిడి కోసం కస్టమర్లను చూశారు, దర్బారీ జర్నలిస్టులు భక్తుల పిచ్చిని చూశారు, రాజకీయ బ్రోకర్లు రాజకీయ అవకాశాన్ని చూశారు, హిందూ వ్యతిరేకులు రాజ్యాంగం ప్రమాదంలో ఉందని చూశారు, తుక్కుడే తుక్కుడే ముఠా సంఘీ కుట్ర చూసింది, మైనారిటీ ప్రేమికులు ఇతరులు భయపడుతున్నారని చూశారు, వామపక్ష చరిత్రకారులు తమ తప్పుడు పుస్తకాలు తగలబడిపోతూ ఉండటాన్ని చూశారు, అయోధ్యను బాబ్రీ అని పిలిచిన వారు సనాతన ప్రతీకారాన్ని చూశారు, రాముణ్ణి ఒక మిథ్య అని పిలిచిన వారు రాముడి విజయ పతాకాన్ని చూశారు, హిందూ వ్యతిరేక పార్టీలు తమ రాజకీయాల ముగింపును చూశారు, సనాతనాన్ని నిర్మూలించాలని కలలు కన్నవారు తమ సమాధులను తామే తవ్వుకుంటున్నట్లు చూశారు, హిందూ ఉగ్రవాదం కథ రాస్తున్న వారు హిందూ మేల్కొలుపు అనే గొప్ప యుద్ధాన్ని చూశారు, సనాతనాన్ని స్తబ్దుగా భావించిన వారు దాని అమరత్వం తీగలు పెరుగుతున్నట్లు చూశారు, మజ్వా ఏ హిందూ గురించి కలలు కంటున్న వారు సనాతన ఆయుధం పైకి లేవడం చూశారు, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్ర పన్నుతున్న వారు ఐక్య భారతదేశం యొక్క ఉరుములను విన్నారు, రాముడి ఉనికిని ప్రశ్నిస్తున్న వారు రామరాజ్య సూర్యోదయాన్ని చూశారు, హిందూ సాధువులను అవమానించిన వారు సాధువుల గర్జన విన్నారు, 1000 సంవత్సరాలలో సనాతనాన్ని తుడిచిపెట్టలేని వారు వారి స్థితిని గుర్తు చేసుకున్నారు. వారు సనాతనీయుల విశ్వాసం, ఆధ్యాత్మికత, మోక్షము మరియు భారతదేశపు ఆత్మను చూశారు.
ఆత్మ సాక్షాత్కారం లేని వారికి గంగాజలం కూడా బురదగా ఉంటుంది. తమ పూర్వీకులు బానిసలుగా బతికిన వారికి సనాతన మహిమ ఆమోదయోగ్యం కాదు. తమలో హిందూ రక్తం ప్రవహించిన వారు మహాకుంభమేళాలో దైవత్వాన్ని అనుభవించారు. బానిసత్వపు విషం తమ సిరల్లో ఇంకా నింపుకున్న వారు తమ రాజకీయాలు మునిగిపోవడాన్ని చూశారు. హిందూ మతం ఉనికినే ప్రశ్నిస్తున్న వారు మహాకాళ నృత్యాన్ని చూశారు. సనాతనం చనిపోలేదు, అది ఇప్పుడే మేల్కొంటున్నది. ఇప్పుడు ఈ మేల్కొలుపు ఒక ప్రళయాన్ని తెస్తుంది. అది మాత్రమే ఈ ప్రపంచాన్ని రక్షిస్తుంది. మహాకుంభమేళాలో విశ్వాస సముద్రంలో మునిగిపోయిన వారు దాన్ని దాటారు. దాని దైవత్వం చూసి రగిలిపోయిన వారు బూడిదగా మారారు. ముందున్నది సనాతన ధర్మం యొక్క పూర్వ వైభవం, అధర్మం యొక్క పూర్తి నాశనం మాత్రమే. ఎస్ సాయి శివ సుబ్రహ్మణ్యం గారు రాసిన ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.